హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీను అలా బెడ్షీట్స్ అన్నీ, చారు బెడ్షీట్స్ అన్నీ మార్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అన్నీ మార్చేసి తను మాత్రం మంచి బెడ్షీట్స్ వేసుకొని ఇంకా చక్కెర చీమలు వచ్చేలాగా ఉన్న బెడ్షీట్స్ అన్నీ చారుకి వేసేసి అలా కూర్చుంటాడు. అప్పుడే చారు నీళ్లు తీసుకొని వస్తుంది. బావా ఇదిగో నీళ్లు అని అంటే, సరే ఇలా ఇవ్వు అని అంటూ శ్రీను తీసుకొని వెళ్ళు, నువ్వు పడుకో చారు, నువ్వు పడుకో అని అంటే సరే అని చెప్పి చారు వెళ్ళి పడుకుంటుంది. అలా పడుకోగానే శ్రీను అలా చారు వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక చారు కళ్ళు మూసుకొని నిద్రపోదామని అనుకుంటూ ఉంటుంది. కానీ చీమలు కుడుతూ ఉంటాయి. చీమలు కుడుతూ ఉంటే ఇక చారు అటు ఇటు మసులుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి నాకు చీమలన్నీ ఇలా కుడుతున్నాయి, నేను చీమలు వేసింది అక్కడ కదా అని అనుకుని అసలు నాకేం కుడుతున్నాయని కళ్ళు ఓపెన్ చేసి చూస్తే చీమలే కుడుతూ ఉంటాయి. అదేంటి నేను చీమలు శ్రీనుబావ కోసం కదా వేశాను, మరి ఇవి నా దగ్గరికి ఎలా వచ్చాయి అని అనుకుంటుంది. ఇక అప్పుడే ఏమైంది చారు అని శ్రీను అనగానే, ఏమీ లేదు బావా ఏమీ లేదు అని అంటే ఇక అప్పుడే మరి పడుకో, ఎందుకు లేస్తున్నావు అని అంటూ శ్రీను అనగానే సరే అని చారు పడుకుంటుంది. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది, చా ఇప్పుడు ఈ చీమల గురించి తెలిసిందంటే ఎలా వచ్చాయి ఎందుకు వచ్చాయని చెప్పి ఈ చీమల గురించి పెద్ద టాపిక్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ చీమల గురించి చెప్పకూడదు, ఇంకా అలాగే పడుకోవాలి నేను అని పడుకుంటుంది. ఇంకా ఎటు తిరిగి పడుకున్నా సరే చీమలు కుడుతూ ఉంటాయి. అప్పుడు చారు ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంట్రా బాబు ఇంతలా కుడుతున్నాయి, నేను శ్రీనుబావ కోసం కదా వేస్తే నా దగ్గరికి ఎలా వచ్చారు, శ్రీనుబావ ఏమైనా మార్చాడా అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటే, ఏంటి చారు ఏమైంది అంటే, బావా నేను కింద పడుకోనా అని అంటే శ్రీను అంటాడు, రోజు పైనే కదా పడుకుంటావు పడుకో అని అంటే సరే అని చెప్పి పడుకుంటుంది. చీమలు కుడుతూ ఉండటంతో శ్రీను నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆద్య పడుకుంటుంది కదా, ఇక అప్పుడే తనకి మెలకు వచ్చేస్తుంది. లేచి కూర్చుంటుంది. కూర్చుని అటు ఇటు చూస్తుంది. చూసేసరికి రామలక్ష్మి పడుకొని ఉండటం చూసి రామలక్ష్మిని చూసి బాధపడుతూ ఇలా అను అంటూ ఉంటుంది, ఏంటి రామా నీ అమాయకమైన నిద్ర, నువ్వు అమాయకంగా కనిపిస్తున్నావు నిద్రలో కూడా, చూడు ఎంత అమాయకంగా ఉన్నావో. ఒకప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే సమస్య వస్తే నాతో చెప్పుకునేదానివి, నాతో సాల్వ్ చేయించుకునేదానివి, కానీ ఇప్పుడు నీకు ఇంత పెద్ద సమస్య వచ్చినా కానీ నువ్వు మాత్రం ఏ ఎంత నిబ్బరంగా ఉన్నావో తెలుసా. ఒకప్పుడు సౌరీ సార్ అంటే ప్రాణం ప్రాణం విడిచిపెట్టేలాగా ప్రేమించేదానివి, అంత ప్రేమించేదానివి ఇప్పుడు ప్రశాంత్ని ద్వేషించేదానివి, ఇప్పుడు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధమవుతున్నావు, అలాగే సార్ని ద్వేషిస్తున్నావు. ఏంటి రామా అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇదే నీ అమాయకత్వం రామా అని అంటూ ఇక బాధపడుతూ అలా చూస్తూ రామలక్ష్మి పైన బెడ్షీట్ మంచిగా కప్పి అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోతుంది. అలా బయటికి వెళ్ళిపోయి ఒక్కతే నిలబడి ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటుంది. అంతలో జానకి వచ్చేసి, అమ్మ ఆద్య ఏంటి ఇక్కడే నిలబడ్డావు, ఇంకా నిద్రపోలేదా అని అడిగితే ఇక అప్పుడే ఆద్య ఇలా అంటుంది, లేదు పెద్దమ్మ నాకు నిద్ర రావట్లేదు, చాలా ఎలాగో డిస్టర్బ్గా ఉంది, అందుకే నిద్ర రావట్లేదు అని అంటే అప్పుడు జానకి ఇలా అంటుంది, అలా అంటే ఎలాగమ్మా, రేపు ఉదయం మృత్యుంజయ హోమం చేపిస్తామని మీ పెద్దనాన్న చెప్పారు కదా, ఇప్పుడు పడుకోకుండా ఇలా మెలకువగా ఉంటే ఎలా చెప్పు, పద పడుకుందు కానీ అని అంటే ఇక అప్పుడే లేదు పెద్దమ్మ నాకు నిద్ర రావట్లేదు అని అంటే జానకి అలా కూర్చుంటుంది. అప్పుడే ఆద్యని దగ్గరికి పిలిస్తే ఆద్య వచ్చి అలా కింద కూర్చొని ఇలా ఒళ్ళో పడుకుంటూ ఇలా అంటుంది, పెద్దమ్మ నీ ఒళ్ళో పడుకుంటే అమ్మ ఒళ్ళో పడుకున్నట్టుగా వెచ్చగా హాయిగా ఉంది పెద్దమ్మ అని అంటే ఇక అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది, నేను మీ అమ్మలాగా అయ్యుండి ఏంటమ్మా ప్రయోజనం, మీ అమ్మే ఉండుంటే నీ జీవితం ఈరోజు ఇలా ఉండేది కాదు, నువ్వు ప్రేమించిన సీనుతో ఎంత కష్టం వచ్చినా ఏం వచ్చినా సరే శ్రీనుతో నీకు ఇచ్చి పెళ్లి చేసేది అని అంటూ జానకి అంటే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అదేంటి పెద్దమ్మ, అమ్మ అమ్మ ఉంటే ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ అమ్మ కంటే ఎక్కువగా నువ్వు చేసావు, ఎప్పుడు పెదనాన్నకి ఎదురు చెప్పని ఒక మాట కూడా ఎదురు చెప్పని నువ్వు నా కోసం ఎంత చేసావు, పెద్దనాన్నకి తెలియకుండా నా పెళ్లి చేయాలని చూసావు, అంతకంటే అమ్మ ఇంకేం చేస్తుంది పెద్దమ్మ, నువ్వు అమ్మలాగే చేసావు, నా కోసం ఎన్నో చేసావు అని అంటూ ఇంకా ఆ పెళ్ళి అంటావా అత్తయ్య వల్ల చెడిపోయింది, అత్తయ్య అలా కుట్రతో చేసిన పనుల వల్ల ఆ పెళ్ళి అలా ఆగిపోయింది, అయినా జరగని పెళ్లి గురించి ఎందుకులే పెద్దమ్మ ఆలోచించటం, వదిలే ఆ పెళ్లి గురించి వదిలే, అన్నీ మర్చిపోయిద్దాం అని అంటూ ఇక అలా చెప్తే జానకి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా అందరూ కూడా రెడీ అయిపోయి హోమం జరిపించడం కోసం పూజారి కూడా వస్తాడు. అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇక అప్పుడే పూజారి వచ్చి రఘురామ్కి నమస్కారం చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రఘురామ్, జానకి, సుందరమ్మ, పద్మ అందరూ కూడా ఉంటారు. అయ్యా మృత్యుంజయ హోమం జరిపిస్తామని చెప్పారు, ఇంకా అమ్మాయి అంతా సిద్ధమేనా అని అంటే అన్నీ రెడీ చేశాము అని అంటే ఇక అప్పుడే రఘురామ్ ఇలా అడుగుతాడు, అమ్మాయి ఒక్కదాని చేతే జరిపించాలా అని అంటే అప్పుడు జానకి అంటుంది, తనకే కదా ప్రమాదం, తన వల్ల తనకు ఒక్కదానికి జరిపించాలా, మేమందరం కూడా పూజలో కూర్చోవాలా అంటే ఇక పెళ్లి కాలేదు కాబట్టి అమ్మాయి కూర్చోవాలి, అమ్మాయి తరఫున తల్లిదండ్రులు కూర్చోవాలి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా జానకి బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు పద్మ అంటుంది, అమ్మాయికి పెళ్లి కాలేదు, అమ్మ చచ్చిపోయింది, తండ్రి ఎక్కడున్నాడో తెలియదు, ఇప్పుడు ఎవరు కూర్చుంటారని, ఏం కూర్చోరు, అమ్మాయి ఒకటి కూర్చుంటుంది అని పద్మ అంటే అప్పుడే సుందరమ్మ సీరియస్గా, ఏంటి పద్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అలా ఆద్య గురించి మాట్లాడతావా, అసలు అమ్మ నాన్న లేకపోవటం ఏంటి, జానకి రఘురామ్ ఉన్నారు కదా అని సుందరమ్మ అంటుంది. తండ్రిలా చూసుకునే రఘు ఉన్నాడు, తల్లిలా చూసుకునే జానకి ఉంది, వాళ్ళిద్దరూ ఉండగా ఆద్యకి ఎవరు లేరని ఎలా అంటావు అని సీరియస్గా అనగానే ఇక అప్పుడే జానకి అలా చూస్తూ కన్నీరు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, అవును ఆద్యకి అమ్మ నాన్నలుగా మేము మేమున్నాం అని అనేసరికి ఏడుస్తూ ఉంటుంది జానకి. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, అదేంటి వీళ్ళు సొంత అమ్మ నాన్న కాదు, వీళ్ళు కూర్చోవచ్చా అని అంటూ పద్మ అంటుంది. అప్పుడే రఘురామ్ అంటాడు, అదేంటమ్మా మనం కంటేనే మన సొంత పిల్లలు అవుతారా? మన మనస్ఫూర్తిగా మన పిల్లలు అనుకుంటే చాలు, వాళ్ళు మన పిల్లలు అయిపోతారు అని అంటూ రఘురామ్ అంటాడు. అది కాదన్నయ్య అంటే, ఏంటే ఏంటి కాదు, నువ్వు నోర్ముయ్, నువ్వు పుట్టగానే పిల్లాన్ని తీసుకొచ్చి జానకి చేతిలో పెట్టావు, వాళ్ళే పెంచారు, నీకు పిల్లల బాధ్యత నీకు ఎలా తెలుస్తుందే అని సుందరమ్మ నోరు మూసుకో, రఘు జానకి చేపిస్తారు, అమ్మ ఆదికి ఇప్పుడు మృత్యుంజయ హోమం జరిపించాలి, మంచిగా జరిపించండి, అసలే పిల్ల పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది అంటే సరే అమ్మా అని అంటూ పూజారి గారు నేను అన్నీ సిద్ధం చేస్తారు, అమ్మాయిని తీసుకురండి అని చెప్పగానే సరే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే పద్మ, పార్వతి, చారు ముగ్గురు బయటికి వస్తారు. ఇక అప్పుడు చారు వాళ్ళు సీరియస్గా ఉంటారు. పద్మ అంటుంది, చూసారా అందరూ కూడా ఆది వైపే మాట్లాడుతున్నారు, ఇప్పుడు మనం ముగ్గురమే ఉన్నాం, నువ్వు నేను ఇగ ఇది అని అంటే, ఏంటి అలా మాట్లాడుతున్నావు నా గురించి అని అంటే, నువ్వు గయ్యాలి దానివి, నీ వల్లనే ఇదంతా జరుగుతుంది, అందరూ ఆద్య వైపు తిరిగిపోయారు, నువ్వు నీ వల్ల మేం మాత్రమే ఇలా మిగిలిపోయాం, చూడు నీ వల్లనే అన్నీ జరుగుతున్నాయి అని అంటూ సీరియస్గా తిడుతూ ఉంటుంది పద్మ. అప్పుడే సుందరమ్మ వస్తుంది. ఏంటే ఏంటి అరుపులు ఇక్కడ అంటే, ఏం లేదమ్మా పూజకి ఎలా ఏర్పాటు చేయాలో మాట్లాడుకుంటున్నామంటే పదండి పూజ జరిపించండి అని సుందరమ్మ తిడుతుంది. సరే అని చెప్పేసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చారు వెనక నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీరియస్గా ఫస్ట్ ఈ ముసలిదానికి పిండం పెట్టాలి దీనికి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి అద్దం ముందు చూసుకుంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఒక జుంకా దొరుకుతుంది, ఒకటి దొరకదు. ఇక అయ్యో ఇంతకుముందు ఇక్కడే కదా పెట్టాను, ఇప్పుడు ఎక్కడ పోయింది అనుకుని చారు అక్కడ నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అలా బయటికి వస్తూ ఇక జుంకా వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఆద్య ఏమో అందంగా తయారైపోయి పైనుంచి నవ్వుకుంటూ అలా కిందకి వస్తూ ఉంటుంది. ఆద్యని అలా సడన్గా చారు చూసి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య కూడా పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. చారు సీరియస్గా వెతుకుతూ ఉంటే ఆద్య అలా వెళ్తూ ఉంటే ఆద్య కాలు కిందే జుంకా ఉంటుంది. ఆద్య ఇలా తొక్కబోతూ ఉంటుంది. అంతలో చారు వెనక నుంచి పరిగెత్తుకొని వచ్చేసి ఆద్యని తోసేస్తుంది. ఆద్య వెళ్ళి అక్కడ పడుతుంది. ఆద్యకి ఒక్కసారిగా అంతకుముందు గుర్తొస్తుంది. అంతకుముందు అక్కడ అగ్నిలో పడిపోతుంది కదా మంటల్లో, అప్పుడు తోసేసినప్పుడు కూడా సేమ్ అలాగే అనిపించి ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఏంటి చారు ఎందుకు తోసేశావు అని అంటూ ఆద్య అంటుంది. చారు అంటుంది, ఎందుకు తోసానా అని అంటూ నాకడ నా జుంకా పడిపోయింది, అది నువ్వు తొక్కుతావేమో అని చెప్పి తోసేశాను అని చారు చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆద్య, జుంకా కోసం నన్ను తోసేసావా? ఆ రోజు మంటల్లో కూడా నాకు ఇలాగే తోసినట్టు అనిపించింది. అంటే ఆ తోసేయడంలో కూడా సేమ్గా ఉంటుందా? నేను తోసేసినంత మాత్రాన ఆ రోజు మంటల్లో తోసింది అన్నట్టు అంటావా నువ్వు అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే ఆద్య అంటుంది, అవును అదే స్పర్శ నాకు తెలుస్తుంది, అంటే తోయటం కూడా ఒకటే ఉంటుందా ఎక్కడైనా? అయినా నీకు ఎవరో తోస్తే నాలాగా అనిపిస్తుందా నీకు అని అంటే అప్పుడే ఆద్య అంటుంది, ఒక నిమిషం నీ చెయ్యి చూపించు చారు అని అంటే, ఎందుకు నేను చూపించను అని అంటూ చారు అంటే, ఒకసారి చూపించమని చెప్తున్నాను కదా చూపించు అని అంటూ సీరియస్గా చెయ్యి లాక్కొని చూస్తే అక్కడ గాయమై ఉంటుంది. ఇది ఎప్పుడు కాలింది నీకు అని అంటూ ఆద్య అడిగితే, నాకు నాకు నేను పూజ చేస్తున్నప్పుడు కాలింది అని అంటూ చెప్తే, పూజ చేస్తున్నప్పుడు కాలిందా? పూజ చేస్తే కర్పూరం వెలిగించుకొని చెయ్యి కాలుతుంది ఎక్కడైనా, అక్కడ ఎలా కాలుతుంది అని అంటే ఇక్కడ కాలుతుంది అక్కడ కాలింది అని చెప్పి ప్రశ్నలు వేస్తావేంటి అని అంటూ చారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది, ఆ రోజు సేమ్ నాకు ఇలాగే తోసినట్టుగా అనిపించింది, అంటే చారు నన్ను చంపాలనుకొని ఇలా నన్ను తోసేసిందా, ఇప్పుడు గాయం కూడా సేమ్ అలాగే జరిగింది, అంటే తను కావాలని అబద్ధం చెప్తుందా, నేనే భ్రమపడుతున్నానా అని ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత శ్రీను అలా గదిలో నుంచి బయటికి వస్తూ ఉంటే పార్వతి చాలా హ్యాపీగా చేతులు ఎగిరేసుకుంటూ అలా వస్తూ ఉంటుంది. సడన్గా శ్రీను చూసి అలాగే ఆగిపోయి అత్తయ్య అని చెప్పి పిలుస్తాడు. ఇక అప్పుడే చెప్పు శ్రీను అని అంటే, ఏంటత్తయ్య మీ చేతులకి గాయమైంది కదా అలా ఎగురుకుంటూ వస్తున్నారేంటి అని శ్రీను అంటే, అప్పుడు పార్వతి నా చేతులకా? అవును చేతులకి గాయమైంది, నొప్పిగా ఉంది కదా అని అంటూ ఇక మళ్ళీ యాక్టింగ్ చేస్తుంది. ఇక అప్పుడు శ్రీను అంటాడు, అవునత్తయ్య మరి రెండు చేతులకి నొప్పి అయినప్పుడు గాయమైనప్పుడు ఒకే చేతికి కట్టు కట్టుకున్నారేంటి, నిన్న రెండు చేతుల కదా నీ కట్టుంది అని అంటూ శ్రీను అడిగితే అప్పుడు పార్వతి అంటుంది, మనసులో ఇలా అనుకుంటూ ఉంటూ గుర్తు తెచ్చుకుంటుంది, ఓ అవును కదా నేను రెండు చేతులకు చూపించాను కదా అని అనుకుని ఇక ఆ లేదు శ్రీను ఒకే చేతికి నువ్వేదో భ్రమపడ్డట్టున్నావు అని అంటే, లేదత్తయ్య నాకు బాగా గుర్తుంది, మీరు రెండు చేతులకి గాయమైందని రెండు చేతులకి కట్టు కట్టుకున్నారు, కానీ ఇప్పుడు ఒకే చేతికి ఉంది, ఒకే చేతికి ఎలా ఉంటుంది అత్తయ్య అంటే పార్వతి లేదు శ్రీను నిజంగానే ఇగో చెయ్యి చూడు చాలా నొప్పిగా ఉంది, కదలనీయట్లేదు, లాగేస్తుంది అని అంటూ పార్వతి అంటూ ఉంటే, నిజం చెప్పండి అత్తయ్య అసలు ఏం జరిగింది అని అంటూ శ్రీను అంటే ఇక అప్పుడు పార్వతి అయ్యయ్యో నన్ను వదిలిపెట్టలేడే అని అనుకుని, ఏం లేదు శ్రీను ఈ చేతికి కూడా లేదు, ఇదొక్క చేతికే గాయమైంది అని అంటూ ఉంటే శ్రీను ప్రశ్నిస్తూ అలా ఎదురుగా నిలబడటంతో పార్వతి టెన్షన్ పడుతూ ఉంటుంది.
తన
మరి పార్వతి చేత నిజం చెప్పిస్తాడా శ్రీను లేదా అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.